ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో చాడీలు చెప్పడం, నిందట వేయటం మహాపాపం అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ సృష్టిలో అతిపెద్ద పాపాత్ముడు ఎవరు అంటే చాడీలు చెప్పేవాడు, నిందలు వేసేవాడు. ఎవరి మీదైతే నిందలు వేస్తారో వారి జీవితాలు చాలా ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితుల్లో వెళ్తాయి. యమధర్మరాజు కూడా ఒకసారి ఇలాంటి ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వచ్చింది. చేసిన తప్పుకి శిక్షకి ఎవరికి వేచి వెయ్యాలో తికమక్కబడ్డాడు యమధర్మరాజు. ఈ విషయాన్ని చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక రాజ్యంలో రాజుగారు ఉండేవాళ్ళు చాలా ధర్మాత్ముడు. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుంటూ ఉండేవాడు. వారు ఏదడిగినా కాదనకుండా సహాయం చేయటమే కాకుండా అన్న సంతర్పణ కూడా చేసేవాడు. అలా ఆ రాజుగారు అన్న సంతర్పణ చేసే సమయంలో ఒకరోజు ఆకాశంలో ఒక గద్ద నాగుపాముని నోట కరుచుకొని వెళుతూ ఉంది. ఆ పాము నోట్లోని విషం ఈ రాజుగారు సంతర్పణ చేసే పాత్రలో పడటం జరుగుతుంది. వడ్డించేవారికి ఈ విషయం తెలియక ఆ రోజు భోజనం చేసేవారికి ఈ పదార్థాన్ని వడ్డించేసరికి ఆ పదార్థం తిన్న వారందరూ కొంతసేపటికి మరణించడం జరుగుతుంది. ఈ మరణ వార్త విని రాజుగారు చాలా బా దుఃఖిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. యమలోకంలో ఉండే యమధర్మరాజు ఈ పాపం ఎవరి ఖాతాలో వెయ్యాలా అని అర్థం కాలేదు. ఆలోచిస్తుంటే ఆయన రాజుగారు తెలిసి తప్పు చేయలేదు, అక్కడ వంటవారు తెలిసి తప్పు చేయలేదు, గ్రద్ద తన ఆహారాన్ని తాను తీసుకువెళుతుంది, పాము తను తాను రక్షించుకునే ప్రయత్నంలో విషం కక్కుతుంది, వడ్డించేవారికి దానిలో విషం పడిందని సంగతి తెలియదు. ఈ పాపం ఎవరి ఖాతాలో వేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో యమభటుడు ఒకడు యమధర్మరాజు దగ్గరికి వచ్చి, రాజా, ఈరోజు నేను భూలోకంలోనికి వెళ్ళాను. రాజుగారు యథావిధిగా అన్న సంతర్పణ చేస్తున్న సమయంలో కొంతమంది బాటసార్లు ఒక ఆవిడని అడుగుతారు, రాజుగారు అన్న సంతర్పణ చేస్తుంటా చేస్తున్నారు కదా, ఆ స్థలం చెప్పవా అని అడిగితే ఆమె రాజుగారు మీద ఈర్ష్యతో రాజుగారి దగ్గరికి వెళ్ళకండి, కొంతకాలం కిందట రాజుగారు అన్న సంతర్పణ చేసి చాలామందికి చాలామందిని చావుకు గురి చేశాడు. ఆ రాజుగారు అన్నం పెడుతున్నాడు కానీ అందులో విషం కలిపి పెడుతున్నాడని ఆయన మీద ఉన్న ద్వేషంతో రాజుగారి మీద నింద వేయటం జరిగింది రాజా అని ఉన్నది ఉన్నట్టుగా విషయం అంతా యమధర్మరాజుకి చెప్తారు వాళ్ళు. భటుడి ద్వారా విషయమంతా విన్న యమధర్మరాజు గారు, రాజుగారు తప్పు లేదు, గద్దా తప్పు లేదు, భోజనం వడ్డించిన వారు తప్పు లేదు, కానీ ఎవరి తప్పు లేకుండానే ఈమె రాజుగారి మీద నిందలు వేస్తుంది కనుక ఈ తప్పుని ఆమె ఖాతాలో జమ చేయండి, ఈ పాపమంతా ఆమె ఖాతాలో జమ చేయండి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరి మీద అనవసరంగా నిందలు వేయటం మహాపాపం. ఎవరి మీదైనా సరే అనవసరంగా నిందలు వేస్తే ఒకరి జీవితాలను ఇబ్బందిని పెట్టిన వాళ్ళం అవుతాము, ఒకరికి లభించే లాభాలను కూడా మనం లభించకుండా చేసిన వాళ్ళం అవుతాం. అందుకే నిందలు వేయటం మహాపాపం అంటారు పెద్దలు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.